మిత్రమా, జీవితం అంటే గతం కాదు, గతం వెనుక దాగి ఉన్నటువంటి నిజం. నిన్నటి గురించి వదిలేసే, రేపటి గురించి మర్చిపో, ఇప్పటి గురించి ఆలోచించి ఈ క్షణం నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదు నిర్ణయం తీసుకునేది నువ్వే. అది నీ చేతుల్లోనే ఉంది మిత్రమా. నీ నిర్ణయం ఎప్పుడు కూడా నీకు నచ్చినట్లుగా ఉండాలి. అంతేగాని వాళ్ళు చెప్తేనే చేశాను, అలా చేయకుండా ఉండుంటే బాగున్ను అనేలా ఉండకూడదు. ఒకసారి చేశాక మళ్ళీ మళ్ళీ దాని గురించి ఆలోచించకూడదు. మీ దారిలో ముళ్ళున్నాయని పయనం ఆపొద్దు మిత్రమా, లక్ష్యం దూరమవుతుంది. మీపై విమర్శలని ఆశీర్వాదాలుగా నిన్ను అవహేళన చేసిన వాళ్ళే నీకు సలం కొట్టేలా చాలా బాగుంది. వెక్కిరించిన వాళ్ళ అహం దెబ్బతినేలా ఏదైనా సరే సాధించు. ఆస్తి అంతస్తు లేదని ఆలోచన వదిలేయ్. ఆత్మవిశ్వాసం అనే ఆయుధంతో ముందడుగు వేయి. రావడం ఒక నెల లేటు అవ్వచ్చునేమో కానీ విజయం వచ్చి నీ కాళ్ళ ముందు ఉంటుంది మిత్రమా. అప్పుడు నిన్ను వెక్కిరించిన వాళ్ళు వాళ్ళ ముక్కున వేలేసుకుంటారు. వెక్కిరింతలు చూసి వెనక్కి పోతే తర్వాత ధిక్కరించినా కూడా ఫలితం ఉండదు కాదంటారా? సారీ అనే పదం కొన్ని కొన్ని తప్పులు చేసినప్పుడు పని చేయకపోవచ్చు ఏమో, కానీ ఒకరి దగ్గర నమ్మకం కోల్పోయినప్పుడు పని చేయకపోవచ్చు. ఎందుకంటే క్షమించడం సులభం, మర్చిపోవడం కష్టం, తిరిగి నమ్మడం పొందడం ఇంకా కష్టం. కొన్ని కొన్నిసార్లు దాదాపుగా అసాధ్యం మిత్రమా. అందుకే మనల్ని నమ్మిన వారిని ఎప్పుడు కూడా బాధ పెట్టద్దు. అవసరం తీరిపోయాక నిన్ను వదిలి వెళ్ళే స్నేహితులు ఎప్పుడు కూడా సంపాదన ఉన్నప్పుడు మాత్రమే నీతో ఉండే బంధువులు, డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే నీతో ప్రేమ నటించే బంధం, ఇలాంటి వారితో జీవించే బదులు అనాథగా జీవించడం ఎంతో మేలు మిత్రమా. బాధలు గొప్పవా బంధాలు గొప్పవా అని అడిగితే బాధలే గొప్పవని చెప్పాలి. అవసరానికి వాడుకొని వదిలేసే బంధాల కన్నా అనుక్షణం తోడుండే బాధలే గొప్పవి మిత్రమా. ఎందుకంటే జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండవచ్చు. కానీ నిజానికి ఆ ఒంటరితనం నీకు జీవితం అంటే ఏంటో నేర్పిస్తుంది. ఈ జీవితం ఎలాంటిదంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది మిత్రమా, అర్థమయ్యే వయసులో కన్నీళ్ళని తెప్పిస్తుంది. మన జీవితంలో మనల్ని నమ్మిన వాళ్ళని ఎప్పుడు కూడా మోసం చేయాలని చూడకూడదు. ఎందుకంటే నమ్మకం ప్రాణం లాంటిది. ఒక్కసారి పోతే తిరిగి మళ్ళీ రాదు. అందుకే ఒకరిని బాధ పెట్టే మనం ఆనందపడడం ఎప్పుడు కూడా మంచిది కాదు. జీవితం అంటే మనం బాధలో ఉన్నా ఇంకొకరిని సంతోషపెట్టడమే మంచిది మిత్రమా. నువ్వు ఎప్పుడు కూడా ఆశించే దశలో ఉండకు. అది నిన్ను ఇబ్బందులు అంచుల్లోకి నెడుతుంది. ఒక్కసారి తీసుకుపోవడం అలవాటైతే సంపాదించడం మీద ధ్యాస పోతుంది మిత్రమా. నీకు ఇచ్చే వాళ్ళు కూడా రేపు అన్న రోజున నిన్ను చులకనగా చూడక మానరు. వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని నిన్ను శాసించక మానరు. ఎందుకంటే వాళ్ళకి నువ్వు రుణపడ్డావు మిత్రమా. కాబట్టి వాళ్ళ ఆధీనంలోనే ఉండాలి అంటారు. నీకంటూ సొంత నిర్ణయాలు ఉండవు. స్వేచ్ఛ అనే మాట అస్సలు ఉండదు. అందుకే సర్దికూడు తిన్న నీ నిర్ణయానికి నువ్వు విలువ ఇచ్చుకున్నప్పుడే నీ బ్రతుకు అర్థం ఉంటుంది మిత్రమా. ప్రతి యుద్ధానికి కారణం నువ్వే. ఎందుకంటే సంపాదనను కోరుకుంటావు, అది దక్కకపోతే బాధపడతావు, అన్నీ నీకే కావాలంటావు, దొరక్కపోతే డీలా పడిపోతావు. ఎందుకంటే నిరుత్సాహం మిత్రమా. నీ మనసుతో కాదు, ప్రతిభతో యుద్ధం చేయి. నిరుత్సాహం మిత్రమా, నీ మనసుతో కాదు, ప్రతిభతో యుద్ధం చేయి. నీకు కావలసిన ప్రతిదీ దక్కుతుంది. ఎందుకంటే ఇక్కడ మనసుకి అర్థం చేసుకునే అంతగా ఉదర స్వభావం ఎవరికి లేదు. అయితే నీ ప్రతిభ కనబడాలి, లేదంటే నీ పనితనం కనబడాలి, లేదంటే నీ విలువ కట్టలేనిది ఏదైనా ఉండాలి. ఇవే నీకు కావలసినటువంటి వాటికి నీ చెంతకు చేరుస్తాయి మిత్రమా. ఇది నువ్వు కాదనలేని సత్యం. అందుకే అనవసరపు యుద్ధాన్ని మొదలుపెట్టి నగిలిపోకు. విలువైన వజ్రంతో నిన్ను నువ్వు తయారు చేసుకో మిత్రమా. నీకు మించిన స్నేహాలు నీ ఆర్థిక ఎదుగుదలని నాశనం చేస్తాయి. చివరికి నిన్ను బికారిగా మార్చి నీ స్థాయి నీ స్నేహితుల ముందు కూడా నిన్ను చేయి చాపే స్థితిగా మారుస్తాయి. ఎందుకొచ్చిన గొప్పలు చెప్పు? ఉంటే కొనాలి, లేదంటే అరువు తెచ్చుకోవాలి. అలా కాదు అప్పు చేసినా సరే ఆడంబరంగా ఉండాలంటే ఆగాదానికి దగ్గరవుతున్నావని అర్థం మిత్రమా. మనకున్నది చాలు, కష్టపడిన దాంట్లోనే సంతోషంగా ఉండు. ఒడ్డిపోయిన ఆవు నీకు తేడా ఏమీ ఉండదు మిత్రమా.
అలా వదిలేస్తారంతే. ఎందుకంటే ఇలానే ఉంటున్నారు మనుషులు. ఇది నువ్వు అనుకున్నట్లుగా సమాజం కాదు మిత్రమా. దండకారణ్యం ఇక్కడ. మేకవన్నె పులులు కాదు, మనిషివన్నే రాక్షసులు ఉంటారు. అవసరానికి వాడుకొని అనవసరం అనిపిస్తే కరివేపాకులా విరిచి పారేస్తారు. జరభద్రం మిత్రమా, నువ్వు మీ కుటుంబం ఇవే నీకు ఊపిరి. ఉన్నంత వరకు నీ వెనుక తోడుగా ఉంటాయి. ప్రతిసారి మోసపోవు కదా, మరి ఎందుకలా కూలబడిపోతావు? లే, ఈసారైనా సరే ఎవ్వరిని నమ్మొద్దు మిత్రమా. అలాగని అందరి మీద కక్ష కట్టద్దు. జీవితం కథ ఒకేలా సాగిపోదు. ఎన్నో ఎదురవుతాయి, మరి ఎన్నో నేర్పుతాయి. వాటన్నిటిని దాటుకొని ముందుకు వెళ్ళడమే ఆట. గెలుస్తావా ఓడిపోతావా ఇక తర్వాత. కానీ ఆట మధ్యలో ఆగిపోకు మిత్రమా, చివరి వరకు ఉండు. నీ ఓపిక రేపటికి భవిష్యత్తుకి పునాది అవుతుంది కాదంటారా మిత్రమా? చావు దేనికి కూడా పరిష్కారం కాదు. ఒక్కసారి బ్రతికి సాధించాలి. మనల్ని బరువు అనుకున్నోడు నోటి మీద వేలేసుకునేలా బ్రతకాలి. నువ్వు పోతే జీవితాంతం ఇక్కడ ఎవరు కూడా గుర్తుపెట్టుకోరు మిత్రమా. ఉరుకుల పరుగుల జీవితం ఇది. రెండు కన్నీటి బొట్లు కాల్చగలరు అంతే. కాలని కట్టెని చూడగలరు అంతే. తెల్లారితే మళ్ళీ అంతా మామూలే మిత్రమా. ఎవరికి ఉండవు ఇబ్బందులు, ఎవరికి లేవు తలపోట్లు. అందుకే బ్రతకాలి బరువైన బాధలున్నా, పరీక్షలు ఎదురవుతున్నా సరే. అర్థమైందనుకుంటా. ప్రతీకారానికి ఏం ఖర్చు పెట్టనక్కర్లేదు, కానీ దానివల్ల కోల్పోయే ప్రతిదీ కూడా వెలకట్టలేనిది మిత్రమా. ఒకడి అంతం నాశనం ఎప్పటికీ నీ జీవితానికి లక్ష్యం కాకూడదు. ఎందుకంటే అది దేనికి పనికిరాని ఒక వృధా ప్రయాస. కక్షతో నువ్వు సాధించేది నిద్రలేని రాత్రులు, అసూయతో నువ్వు సంపాదించుకునేది సున్నా. నీ సమయం మొత్తం వీటితోనే గడిచిపోతుంది. చివరి మజిలీ చేరేసరికి శూన్యమే తప్ప సాధించేది ఏమి కూడా ఉండదు మిత్రమా. ఒక విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, ఇప్పుడున్న ప్రతి గడియ మనల్ని వదిలి వెళ్ళిపోయే గతంలో మారిపోతుంది.
ఇప్పుడున్న ప్రతి గడియ మనల్ని వదిలి వెళ్ళిపోయే గతంలో మారిపోతుంది. రాబోయే రోజు వేగంగా మనల్ని తాకుతుంది. ఇక్కడ చెడైనా మంచైనా నిన్నుగా మారక తప్పదు కదా. వచ్చే మంచైనా చెడైనా రాక మానదు. మరి ఎందుకు మిత్రమా ఇంత కష్టపడుతున్నావు? పద, కాలంతో పాటు ప్రయాణించడం నేర్చుకో. నిరంతరం నరాలు తెగి ఉత్కంఠ జీవితం మిత్రమా. ఎప్పుడు కూడా భార్యాభర్తల మధ్యలో బాధలు ఉన్న ఆనందంగా బ్రతకవచ్చు, కానీ మోసం ఉండకూడదు. ఆ మోసాన్ని భరించడం చాలా కష్టం. ఒక పెళ్ళైన ఆడది పరాయి మగాడికి అలవాటు పడిందంటే ఆ మగాడి కోసం కట్టుకున్న భర్త నా కడుపున పుట్టిన బిడ్డనైనా సరే హతమార్చడానికి వెనకాడదు మిత్రమా. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్ళు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందనుకుంటా.